వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచయం నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, నవంబర్ ఇరవై ఏడు. నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల మీ హృదయములను కఠినపరచుకొనకుడి. హెబ్రీ మూడు పదిహేను. విశ్వాసులముగా మనల్ని మనము అప్పగించుకొనుటకు నేర్చుకొనవలెను. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని యెడల దీన మనస్సును వస్త్రము ధరించుకొని మిమ్మను అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. మొదటి పేతురు ఐదు ఐదు. అదే తలంపు మనకు హెబ్రీ పదమూడు పదిహేడులో కనబడును. మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనం కనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. మనం సహవాసములో కలిసి జీవించుటకు, లోబడి ఉండుటకు, ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థించుటకు, మన అవసరతముల కొరకు పెద్దల ప్రార్థన సహకారమును వెదుకుటకు మనం నేర్చుకొనవలెను. మొదటి పేతురు ఐదు ఆరు ప్రకారం మనల్ని మనం తగ్గించుకుని ఎడల ప్రభువు మనలను హెచ్చించును. విశ్వాసులముగా మనల్ని మనము తగ్గించుకుని పాఠమును నేర్చుకొని ప్రభువును హెచ్చించవలెను. మత్తయి సువార్త ఇరవై మూడు పదకొండు పన్నెండు వచనములు. శత్రువు నాలుగు విధములుగా మనపై దాడి చేయగలడు. వాడు గర్జించు సింహం వలె మనపై దాడి చేయవచ్చును. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. మొదటి పేతురు ఐదు ఎనిమిది. రెండవదిగా వాడు మనపై క్రూరమైన తోడేలు వలె దాడి చేయును. అపోస్తుల కార్యములు ఇరవై ఇరవై తొమ్మిది. మూడవదిగా వాడు వరద వలె వచ్చును. యెషయా గ్రంథం యాభై తొమ్మిది పంతొమ్మిది. నాలుగవదిగా వాడు వెలుగుదూత వలె వచ్చును. రెండవ కొరింథీ పదకొండు పద్నాలుగు. నిబ్బరముగా, మెలకువగా, ప్రార్థనాపూర్వకముగా ఉండుట ద్వారాను, దీనత్వము, పట్టుదల, సహనము ద్వారాను మనము శత్రువును ఓడించగలం. మొదటి పేతురు ఐదు పదిలో శ్రమలను మన జీవితంలో దేవుడు ఒక ఉద్దేశం నిమిత్తం ఎట్లు అనుమతించెనో చూస్తిమి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధి దేవుడు కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మను పూర్ణులనుగా చేసి స్థిరపరచి బలపరచును.
దేవుడు మనలను శ్రమల ద్వారా పరిపూర్ణతలోనికి నడిపించును. రెండవదిగా ఆయన మనల్ని విశ్వాసములో స్థిరపరచును. మూడవదిగా ఆయన మనల్ని శ్రమల ద్వారా తీసుకుని వెళ్ళి ఆత్మీయంగా బలపరచును. పర్వతములపై ఉన్న చెట్లు తుఫానుల ద్వారా బలముగా దట్టముగా నగును. అంతేగాక దేవుడు మనల్ని స్థిరపరచి కలవరపడకుండా నిశ్చలముగా ఉండునట్లు చేయును. కాబట్టి నాలుగంతల ఉద్దేశం నిమిత్తం కృపగల దేవుడు మన జీవితంలోనికి శ్రమలను అనుమతించును. మనము ప్రతి శ్రమలో, ప్రతి కష్టములో ఆయన కృప కొరకు వేడుకొనవచ్చును గనుక ఆయన కృపగల దేవుడని పిలువబడుచున్నాడు. Praise the Lord.